అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు, కనీసం మాట సాయం కూడా లేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించిన పాపం లేదు ఎక్కడ కూడా. ఏంటంటే నేను బాధపడేది, పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో. అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి, రామ్ సాయి ఫైనాన్స్ దీపు యనమూరి ప్రదీప్ అనుకోండి, అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి, అలా చాలా మంది నేను జాయిన్ చేశాను. మింది నాగేంద్ర, నేను డబ్బింగ్ రామ ఇలాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేశాను పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని పార్టీలో. కొంతమంది ఆల్రెడీ క్యాడర్ లేకపోతే క్యాడర్ని బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను, అన్నీ చేశాను. చేసిన వాళ్ళని చూసుకున్నది లేదు, వాళ్ళకి దారి చూపించింది లేదు. నాకైతే నన్ను నట్టేట ముంచింది. ఈరోజు నేను అప్పుల పాలు కావడం కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకి, ఇతను చేసిన కార్యక్రమాలకి నేను ఖర్చు పెట్టి అంతా వండి చేస్తా నేను మోసా. మిథున్ రెడ్డి రానివ్వండి, సుబ్బారెడ్డి గారు రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, ర్యాలీలని భోజనాలు అని చెప్పేసి ఇవన్నీ చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈ రోజు నేను కోటి కోటిన్నర అప్పుల పాలు అయిపోయి ఉన్నాను నేను. దీనికి ముఖ్యంగా ఏంటంటే అంటే ఇతను చేసిన పనులకి ఈరోజు నేను చాలా నరకేతన పట్టు స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో మూల పని చేసుకుంటున్నాను నేను ఈరోజు. అయినా మా ఈరోజు అయితే కార్తీక మాసం మా నాన్నగారు పుష్కరాల రోజు ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన ఈరోజు. ఆయన స్టిల్లో కూడా ఈ రోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే పూర్తిగా మార్గాని భరత్ అని అంటాను, డైరెక్ట్ గా చెప్తున్నా, మార్గాని భరత్ దీనికి కారణం. ఓపెన్ చేస్తున్నా, 1 minute. నేను చెప్పదలుచుకోదు ఏంటంటే, ఈయన ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తమ కింద చాలా మంచివాడి కింద మాట్లాడుతున్నాడు కదా. ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను. ముఖ్యంగా ఇప్పుడు ప్రవీణ్ చౌదరి ఉదంతం తీసుకుందాం. ప్రవీణ్ చౌదరి అన్నవాడు paper mill union leader, Stalin Chowdary కొడుకు. ఆయన పేపర్ మిల్ అతన్ని జాయిన్ చేయమని చెప్పి మాట్లాడితే అతను నా స్నేహితుడు స్కూల్లో. అతన్ని నేను తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాను నేను. ఆ పార్టీలో జాయిన్ చేసిన క్రమంలో ఒక నెల తిరగకుండానే అతనికి పరంపర గొడవలు ఏవో నడిచాయి. ఆ గొడవల్లో నా దగ్గరకు వచ్చి ఒకసారి ఎంపీ గారితో కలవాలి మాట్లాడాలి అంటే ఎంపీ గారిని కూర్చోబెట్టి మాట్లాడించాను. ఆ మాట్లాడించిన సందర్భంలో ఆ పరంపర నుంచి నేను బయటికి తీయాలంటే 1,50,00,000 కావాలన్నారు. ఆ 1,50,00,000 కూడా నెల తిరగకుండా నేను 3 దఫాల్లో ఆయన తీసుకెళ్ళి నా చేతులతో నేను ఇచ్చి ఉన్నాను. పరంపర స్కీమ్లో ఆ పాపంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. నేను అందులో రూపాయి అయితే తీసుకోలేదు, కానీ ప్రవీణ్ చౌదరి గారిని తీసుకొచ్చి నేను మన మార్గాని భరత్కి ఇవ్వడం జరిగినది. ఇది వాస్తవమా కాదా ఆయనకే తెలియాలి. ఆయన డైరెక్ట్గా అడుగుతున్నాను. నెక్స్ట్ ఇసుక ర్యాంపులు కానీ గ్రావెల్లో కానీ నేను దగ్గర దగ్గర గ్రావెల్ వ్యాపారం చేశాను. గ్రావెల్ అసలు 1,10,00,000 రూపాయలు నేను అక్షరాలు ఇచ్చాను ఆయనకి. 5 ఎకరాలకి ఎకరానికి 25 లక్షలు చొప్పున నేను అది తీసుకోవడం వాస్తవం కాదా? అలాగే నేను కొవ్వూరు ర్యాంప్ చేశాను. కొవ్వూరు ర్యాంప్ తీసుకున్న 25 లక్షలకి ఆయనకి ఇచ్చాను. 25 లక్షలు ఇచ్చిన రెండో రోజుకి అది మూసేశారు ర్యాంపు. అది తీసుకోవడం వాస్తవం కాదా? నేను అడిగేది.
ఆర్కే అలియాస్ రామకృష్ణ గాయత్రి ఇసుక ర్యాంపులో చేసి ఆయన ప్రతి నెల 10 లక్షలు నేనే తీసుకెళ్ళి స్వయంగా 6 సంవత్సరాలు ఆయనకి ఇచ్చాను. అలాగే బీసీ ఐక్యవేదికని, బీసీ మా కార్యక్రమాలు, బీసీ వనసం తరపునని అవి పెట్టినప్పుడు కూడా జగన్ గారు వచ్చారని చెప్పని అలా అతని దగ్గర మళ్ళీ 15 లక్షలు తీసుకుని ఆయనకి ఇచ్చిన రోజులు ఉన్నాయి. నేను చేసింది ఏం పాపం, నిర్మోహమాటంగా అతన్ని వాళ్ళ ఆఫీసులో ప్యూన్కి చూసిన వాల్యూ కూడా అతనికి ఇవ్వకుండా వదిలేశారు. అతని దగ్గర కూడా ఈ హరిత యువత కార్యక్రమాలకి సెలబ్రిటీలు రావడానికి ఆ డబ్బు అంతా అతని దగ్గర ఖర్చు పెట్టించేశారు. అతన్ని అలా వదిలేశారు గాలికి. అతను పార్టీ వదిలేసి వెళ్ళిపోవడం వచ్చింది. అలాగే చెప్పుకుంటే అబ్దుల్లాని అతను వ్యాపారానికి సంబంధించి నువ్వు నా పార్టీలో జాయిన్ అయిపోతే అతన్ని ఇబ్బంది పెడతామని చెప్పి తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేస్తున్నారు. అతనికి అలాగే గాలికి వదిలేసిన ఉన్నాయి. నువ్వు నాకు చేసింది ఏంటి? జనాల కార్యకర్తలు చేసింది ఏంటి? నువ్వు ఈరోజు ఉత్తర ప్రభలో మాట్లాడుతున్నావు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నేను నీతికి నిజానికి మారిపోయాను, ఇది అది అని ఇసుక గిసుక అని అంటున్నావు కదా. ప్రతి దాంట్లో నువ్వు కమిషన్ ఆల్రెడీ 2019 2020 దాంట్లో నువ్వు చేసిన కార్యక్రమం దేవిసన్స్ ప్రముఖ వ్యాపారవేత్త దేవిసన్స్ కొడుకు దేవిసన్స్ శివ గారు అతన్ని ఇబ్బంది పెట్టి నెలకు 10 లక్షలు బుర్రంక ర్యాంప్ మీద నువ్వు ప్రతి నెల తీసుకున్నావు అతని దగ్గర. దానికి నేనే సాక్షిని. ఇలా ఎన్నో నువ్వు చేసు. ఇప్పటికైనా ఒకటే మాట నేను కోరుకునేది, మీ పత్రికా సభ ముఖంగా ఒక మాట కోరుకుంటున్నాను నేను. ఇప్పుడైనా కార్యకర్తలు నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఎటువంటి ఏదైనా జరిగినా దీనికి పూర్తి బాధ్యత మార్గాని భరత్ అండ్ పీతా రామకృష్ణ వాళ్ళ అనుచరులు అని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఇందులో నాకు ఎటువంటి రాజకీయ పాత్ర లేదు, నాకు రాజకీయాల్లో రావాలని కోరిక లేదు. నేను స్నేహధర్మం పాటించాను, కానీ నువ్వు స్నేహధర్మం పాటించలే ఈ విషయంలో. ఇది ఓపెన్. ఇది నాకు ఉన్న ప్రాణానికే నాకు అతని దగ్గర నుంచి థ్రెట్లు వస్తున్నాయి. ఆ థ్రెట్లకి నాకు ఏదైనా జరిగినా, నా తల్లిదండ్రులకి ఏం జరిగినా దాని బాధ్యత పూర్తిగా మార్గాని భరత్ వహించాలి అండ్ పీతా రామకృష్ణ బ్యాచ్ వహించాల్సిందే. ఈ మీడియా స్వభావంగా మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వారికి నాకు కొంచెం సెక్యూరిటీ కల్పించండి.
ఊరు ఆవు భూములు ఏమైనా ఉన్నాయా పాత్ర?
ఏమండి
ఊరు కూడా ఆవు భూములు అవినీతి అక్రమాలు ఏమైనా పాత్ర పాత్ర ఊరు కూడా ఆవు భూములు అండి.
ఇందులో అండి బూరుగుపూడి ఆవు భూముల అది ఆ సబ్జెక్ట్ ఉన్న వాస్తవం చెప్తున్నా, ఉందని అంటారు కానీ నాకు ఆ విషయం నాకు తెలియదు సార్. అది ఉన్నమాట చెప్తున్నాను, లేని దానికి నేను మాట్లాడకూడదు. నేను కేవలం ఇవ్వాల్సింది 4 లక్షల రూపాయలు అండి, 4 లక్షల రూపాయలు.
మరి ఎన్నాళ్ళు పెట్టకుండా ప్రశ్న పెట్టకుండా కారణం
ఈరోజు ఇది పెట్టడానికి కారణం కూడా ఒకటే అండి, చెప్తున్నాను కదా, నేను ఎక్కడో పని చేసుకున్నా, ఏదో అవకాశం వచ్చిన రోజు వచ్చి అందరికీ ఇద్దామని ఎదురు చూస్తున్నాను. కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు ఈరోజు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఎప్పుడు మాకు ఎంత సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొన్నా, ఫ్యామిలీకి ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. వాళ్ళు నన్ను కన్నందుకు వాళ్ళు బాధపడి ఆ సూసైడ్ చేసుకున్న ఆలోచనలోకి వచ్చారు. అందుకే నేను బయటకు వచ్చాను. ఏమండి
రామకృష్ణ గారు ఎన్నేళ్ళ నుంచి
అసలు లాస్ట్ ఈ ఎలక్షన్ అయినప్పుడు నుంచి 1 year nearly Prakash Nagar police station already ఒకసారి పెట్టాను సార్. మా ఫాదర్ మదర్ పెట్టారు. అప్పుడు ఒకసారి పిలిచి మాట్లాడారు, చేశారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, అంతా అయిపోయింది. ఇంటికి రావడం లేదు, కానీ నాకు నాన్ స్టాప్ ఫోన్ థ్రెట్స్ ఉన్నాయి, దాని రికార్డ్స్ ఉన్నాయి, నాకు వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవి అన్నీ ఉన్నాయి క్లియర్గా. నువ్వు ఎక్కడున్నా చెప్పి ఎస్పీ గారికి కూడా ఆల్రెడీ పెట్టాము. ఇప్పుడు కూడా ఎస్పీ టీంకి మేము ఆల్రెడీ ఇస్తున్నాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం మళ్ళీ. ఏం లేదు సార్, నేను మీడియా ముఖంగా నేను నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను చేతులెత్తిన నమస్కారం పెడుతున్నా. నాకు అందరూ సాయం చేసిన వాళ్ళే, వాళ్ళందరికీ నేను ఇక్కడే ఉండి ఇక్కడే బతికి నేను ప్రతి రూపాయి కూడ తీసుకుని నేను కడతాను. నాకు ఏంట్రా అంటే కొంచెం అవకాశం ఇవ్వండి, టైం ఏమంటే నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను రాజమండ్రిలో ఉండే ఏదో చిన్న పనో పెద్ద పనో ఏదో చేసుకుని నేను చేసి ఇస్తా, కొంచెం దయవించి నాకు అవకాశం ఇవ్వండి. నాకు బాకీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను కోరుకునేది అదే. ఏ నిజంగా కూడా ఐపీ పెట్టాలని ఆలోచన ఉంటే నేను ఎప్పుడో 2 ఏళ్ల క్రితం పెట్టేవాడిని. ఐపీ పెట్టే ఆలోచన లేదు కనుక నేను ఎంతకాలం ఇలా సాగ తీసుకుంటూ వచ్చా. అవకాశాలు వస్తాయి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మళ్ళీ నేను నిరూపించుకుంటాను ఏంటో మీ అందరికీ నేను బాకీలు పేరు పేరునే ఇస్తాను. నేను ఎవరు కూడా ఏమండి అలా లిస్ట్ ఉందండి చెప్తా సార్.
ఓవరాల్ గా అంటే మీ ఇల్లు ప్రకాశం నగర్ ఇచ్చిన కంప్లైంట్ లో భర్తలో మీరు మెన్షన్ చేశారా లేకపోతే
లేదు సార్, అప్పుడు ఇండివిజువల్గా ఈయన పేరు మీద పెట్టాను సార్. ఇండివిజువల్గా పీతరామకృష్ణ గారు వచ్చారు, పీతరామకృష్ణ మీద పెట్టాను నేను, మా ఫాదర్ పెట్టారు.
భరతరామ్ గారి దగ్గర నుంచి మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయా తర్వాత మళ్ళీ లేదా లేకపోతే
వాళ్ళ కాల్ చేయడం రాలేదు సార్. ఇండైరెక్ట్గా ఇప్పుడు విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మీ మనిషి మీ కార్యకర్త, నేను చిన్ననాటి స్నేహితుడిని, నేను నాకు అన్ని రకాలుగా హక్కు ఉంది. డైరెక్ట్గా ఒక మాట చెప్తున్నాను, ఏదో మీరు మీడియా నేను ఏదో ఉంటే ఎలా ముట్టుకుని మాట్లాడేది కాదు, ఉన్న మాట చెప్తున్నా. అతను అనే వ్యక్తి నీ ప్రాణ స్నేహితుడు అని చెప్పి నువ్వు సభాముఖంగా చాలాసార్లు ప్రెస్ మీట్లోనూ జనాల మధ్యలో కూడా నా గురించి చెప్పావు. నువ్వు ప్రాణ స్నేహితుడు అంటే నీ తల్లిని నీ తండ్రిని ఇంట్లో ఈ గది ఖాళీ ఉంది, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అందులో ఈ గది ఖాళీగా ఉంది, మీ అలాగే మీ అబ్బాయి ఉండట్లకి ఈ గది రేపు రాజమండ్రిలో మంచి ఫిగర్ వచ్చింది, నేను తెచ్చి పెట్టుకుంటాను, రేపు అన్ని రెడీ చేసి పెట్టండి, పక్క వేసి పెట్టండి, మీ ఆవిడకి చెప్పు, ఆ ముసలిదానికి చెప్పేదానికి అని చెప్పి మా నాన్నగారితో మాట్లాడిన ఇతను. ఈ ఫోటోలో ఈ సంభాషణ అదే జరుగుతుంది అక్కడ. ఇలా మందు తాగి అంటే ఆ ఫోటోలు మా నాన్నగారు పాపం 75 ఏళ్ళు వయసు ఆయనకి, మా మదర్కి 68 సంవత్సరాలు. మా నాన్నగారు అప్పటికి ఫోటో తీస్తుంటే వెటకారంగా మందు తాగుతున్నారు బయట వరండాలో కూర్చొని.
మందు తాగుతూ అటగానే ఆడుతున్నారు. తీసుకో ఫోటో తీసుకో, ఏం పీక్కుంటా చేసుకో, ఏం చేసుకో, రేపు ముండం తీసుకొస్తాను అక్కడ కూర్చుంటాను. ఆల్రెడీ ఇది వరకు ఒకసారి తీసుకొచ్చాడు ఈ అమ్మాయి. పొద్దున్న 9ంటికి వచ్చారు, రాత్రి 9 వరకు ఉన్నారు. బిర్యానీ తిని మందు తాగి అమ్మాయి అక్కడే ఉండి చేసింది. ఆ రోజు మా నాన్నగారు దేవదార్చన చేసుకున్నారు ఇంట్లో కూర్చొని. అది చేసుకున్న టైంకి వాళ్ళు వచ్చి కూర్చున్నారు. నేను లేను ఊర్లో. నేను ఉన్నా లేకపోయినా కూడా దానికి ఒక లిమిట్ ఉంటుంది డబ్బులు వసూలు చేసుకునేది. ఆ పద్ధతి ఇది కాదు కదా. దీన్ని నువ్వు ఖండించాల్సి పోయి, మీరు అడిగిన ప్రశ్న సార్, దీన్ని ఖండించాల్సి పోయి నువ్వు అతను ఇంకా సపోర్ట్ చేస్తూ ఇచ్చేస్తున్నావు. నేను ఏ రోజు నేను డబ్బు సాయం అడగలేదు, ఏ సాయం అడగలేదు. ఒక మాట సాయం అడిగాను, మాట సాయం కూడా నువ్వు చేయలేకపోయావు. నేను ఎలక్షన్లో కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, నేను నార్మల్గా నేను కామగానే కూర్చున్నాను. నేను గత 4 ఏళ్ళలో మీ అందరికి కూడా మీడియా సభాముఖం అందరికీ తెలుసు, మీ అందరికీ నేను ఏం చేశానో ఏం చేయలేదు, పార్టీకి కానీ వ్యక్తిగతంగా కానీ అతనికి నేను ఇది చేయలేదని చెప్పమని చెప్పండి. ఆయన నేను ఒంటి చేత్తో పోసాను, నేను గర్వంగా చెప్తాను అన్నమాట. నేనే ఇందులో బెంకు జంకు ఏం లేదు నాకు. ఒంటి చేత్తో నేను పార్టీని ఇతరుల్ని మోసాను. నేను పార్టీకి నేనే అన్యాయం చేశాను, పార్టీకి కూడా నేను న్యాయం చేశాను. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు పార్టీలో జాయిన్ చేయడం తప్ప, జాయిన్ చేసిన వాళ్ళు నువ్వు నిలబెట్టుకోకపోవడం నీ చేతకాంతం అది. ఎప్పుడు నువ్వు సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలని చూసుకున్నావు, కానీ నువ్వు ఎప్పుడైనా నీ పక్కన ఉన్న కార్యకర్త ఎలా ఉన్నాడు, ఆఖరికి నీ దగ్గర పనిచేసే శ్రావణ్ అతని పేరు, వాళ్ళ నాన్నగారు క్యాన్సర్తో చనిపోయారు. చనిపోయిన రోజున చూడటానికి నువ్వు ఊర్లో భవానీమాలలో ఉన్నావు, నీ తండ్రి గారు ఇంట్లో ఉన్నారు. మీకు శ్రావణ్ అనే అబ్బాయి ఇప్పుడు అతని దగ్గర ఉన్నాడు, పనిచేస్తున్నాడు. కనీసం మానేశారండి, నాకు తెలియదు, సారీ నాకు తెలియదండి. అయితే ఆయన అక్కడ పని చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి కనీసం పరామర్శించింది లేదా? అప్పటికే నేను అడుగు తింటున్నా, అప్పటికే అయిపోయాను, నేను జీరో అయిపోయా. ఆ టైంలో కూడా నేను ఇంకోటి మీలాంటి వాళ్ళు అప్పు చేసి ఒక 10,000 తీసుకెళ్ళి ఇచ్చాను. నువ్వు నేను ఇచ్చాను గొప్ప చెప్పుకోవడం కాదు, సందర్భం వచ్చిందా చెప్తున్నా. నువ్వు ఏ రకంగా చేసావు? నువ్వు రాజకీయానికి కానీ నీకు నాయకత్వ లక్షణాలు లేవు, నువ్వు రాజకీయానికి పనికిరావు. నువ్వు హవాలో వచ్చావు, హవాలో పోయావు, అయిపోయింది. అక్కడ నిజంగా చెప్తున్నాను, ఎవరో ప్రాబ్లం లేదు సార్, కడుపు మండిపోయి వచ్చాను ఇక్కడికి. ఓపెన్గా చెప్తున్నాను, ఎవరి ప్రాబ్లం లేదు. నేను ఐపీలు గీపీలు పెట్టాలనుకుంటే ఈ 2 ఏళ్ల క్రితం ఐపీ పెట్టేవాడిని, కామకు కూర్చునేవాడిని, ఎక్కడికో పోయి. ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఈరోజు కడుపు మండింది. నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం పాపం చేశారు సార్ పాపం, వాళ్ళకి ప్రపంచం తెలియదు వాళ్ళకి.
అంటే చిన్ననాటి
టీషర్ట్లు ప్రింటింగ్ అన్ని చేయించేవాడిని, అన్ని చేసేవాడిని. నేను వచ్చేస్తాను నగ్గేస్తాను. ఆల్రెడీ ప్రజారాజ్యంలో నేను నీతో పాటు ఉన్నాను. ప్రజారాజ్యం తర్వాత మళ్ళీ నేను ఇలాగే అప్పుల పాలు అయిపోయాను. మీకు టికెట్ రాలేదు మీ నాన్నగారికి, మేము అప్పుల పాలు అయిపోయాము. మీరు రాత్రి రాత్రి చెప్ప పెట్టకుండా కాంగ్రెస్ లో జంప్ అయిపోయారు. ఆనంద రీజెన్సీకి వెళ్ళి రాజశేఖర్ గారు వచ్చారు, ఆయన దాంట్లో కండు వేసుకున్నారు. మేము అందరూ ఎర్రోళ్ళలో ఇలా చూస్తూ కూర్చున్నాం. ఆ తర్వాత నువ్వు నేను గాలికి పోయాను. 10 ఏళ్ళలో ఏమైనా నాకు ఫోన్ చేయలేదు, నేను నీకు ఫోన్ చేయలేదు. 10 ఏళ్ల తర్వాత నాకు ఇంకా పరిస్థితులు బాగోలేనప్పుడు ఏదో పని ఉంటే ఉద్యోగం ఇప్పించరా అన్నాను. ఇప్పించి మీ మామగారిదే న్యాయం చేస్తే 8,000 జీతానికి. ఇది 2013 2014 వ్యవహారం చెప్తున్నాను. అప్పటి నుంచి 5 ఏళ్ళు అక్కడ పనిచేశాను. పనిచేసిన కాలంలో అక్కడ కూడా నాకు సమస్యలుగా పాపం అందరూ సాయం చేస్తారు ఊర్లో కూడా. కానీ అక్కడి నుంచి నేను నగ్గాను, వచ్చే నువ్వు అంటే నేను ఒకటే మాట చెప్పాను, నేను వ్యవహారం చేయను, ఏ రాజకీయం నేను చేయను, నేను పని చేసుకున్నాను. 20,000 జీతానికి నన్ను కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టారు. ఆ కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టినప్పుడు నన్ను తర్వాత కరోనా వచ్చింది, ఆగిపోయాం. ఆ కొవ్వూరు ఇసుక ర్యాంప్ రోజుకి 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఆయనకి ఆదాయం ఉండేది అక్కడ. కొవ్వూరు ఇసుక ర్యాంప్లో ఉన్నప్పుడు ఈ ఆగిపోయిన కరోనా వచ్చి ఆగిపోతే నేను ఉంటే కేడర్ని బలోపేతం చేయన్న పాపానికి నేను కేడర్ సార్ నాకున్న సర్కిల్లో మింది నాగేంద్ర గారిని, డబ్బింగ్ రమేష్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన పార్టీలో ఉన్నవాళ్లే, ఆ వర్గంలో ఉన్న వాళ్ళే, అది వాళ్ళు మన పార్టీ వీళ్ళు మన పార్టీ, ఎంపీగా ఆయన దగ్గర కూడా రావాలి కదా రండి అంటే నా మాట గురించి స్నేహంతో వాళ్ళు రావడం. ఆయన ఏ రోజు కూడా తిరుపతి లెటర్ ఇచ్చిన దిక్కు కూడా లేదు, ఏ సాయం చేసింది లేదు. నాగేంద్ర జెంటిల్మెన్ గా ఆయన వచ్చాడు, చేసాడు, ఆయన ఏ రోజు గౌరవించింది లేదు. ఆయన పక్క పెట్టగా ఎన్నమూరు రామసాయి దీపు నీ స్నేహితుడు, నా స్నేహితుడు, నీ నైబరు తీసుకొచ్చి పెట్టారు. ఆయన్ని పెట్టినా ఆయన నువ్వు గాలి వదిలేసి కనీసం నీకు ఆఫీసులో ప్యూన్కి ఇచ్చిన వాల్యూ కూడా ఎవరికైనా చేసావు. ఇలా నువ్వు ఎవరిని పెట్టి ఎవరిని జాయిన్, నేను అందరినీ బెదిరించి జాయిన్ చేయించుకున్నావు నా ద్వారా, నన్ను ముందు పెట్టావు ఫ్రేమ్లో, వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయ్యాను. నేను ఏదో అప్పుల పాలు అవడానికి 100కి 100% ఫ్లెక్స్లో ఇప్పటికే నేను ఫ్లెక్స్ షాపులు బ్యాక్ ఉన్నాను సార్ 4 లక్షలు ఈ వ్యవహారంలోనే. ఫ్లెక్స్లు కానీ, ఆనంద రేజెన్సీలోను అన్నపూర్ణ మెసల నుంచి భోజనాలు కానీ ఏ తక్కువ అవ్వలేదు సార్. ఇవన్నీ ర్యాలీలకి. ఈరోజు ర్యాలీ అంటే ఎవరన్నా ఊరికి వస్తారు సార్, ఉన్నమాట ఓపెన్ చెప్తున్నా, నేను ఏదో పత్రికలు చెప్పి భాషలో చెప్పడం నాకు రాదు, నేను ఉన్నమాట చెప్తున్నా. ఈ రకంగా ఏం చేసినా కూడా నేను దగ్గర దగ్గర కోటి కోటిన్నర వరకు ఇలాగే నాకు కలిసిపోయి వచ్చి ఈ అప్పు ఎలా పుట్టిందంటే ఈ జనాల దగ్గర తీసుకునే వ్యాపారం చేస్తాను, డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్లో నాకు వచ్చే రూపాయితో పాటు అసలు కూడా నేను ఇతరికే ఖర్చు పెట్టాను. కానీ నీ మాట లేదు, పలకరింపు లేదు, ఏమీ లేదు. ఈ రోజు నువ్వు మళ్ళీ ఈ జనాల్ని ఉసుగొలుపుతున్నావు, నువ్వు కంటిన్యూ పోగా వాళ్ళు ఇంకా మా అమెరికాలో ఉన్న మా అక్కగారు ఫోన్ చేయండి, నెంబర్ తీసుకుని వాళ్ళని అడగండి, రాజమండ్రిలో ఉన్న మా అక్కగారిని అడగండి, వాళ్ళని అడగండి, ఫోన్ చేసి మా బాబా వాళ్ళు వెబ్సైట్ వాళ్ళని అడగచ్చు కదా, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ సలహాలు ఇస్తున్నావు నువ్వు. ఈ వాస్తవాలు కాదా?
ఏమండి రామచంద్ర గారు, మీరు గ్రావెల్ వ్యాపారం కొండగుడ్లు గారు చుట్టుపక్కల బాగా చేశారు కదా,
బాగా చేయలేదు, ఒకటే చేశారు, తర్వాత పేరు మాత్రం బాగా వచ్చింది సార్.
మరి ఏమని నష్టపోయామని చెప్తున్నారు?
నష్టపోయినా చెప్పలేదు సార్, నేను వ్యాపారంలో నష్టపోయినా ఎప్పుడే చెప్పలే. నేను గ్రామంలో అదే చెప్తున్నాను సార్.
డబ్బులన్నీ ఏమైపోయింది?
ఆ 1,50,00,000 1,10,00,000 5 ఎకరాల వ్యాపారం చేశాను. నేను చేసింది ఒకటే, 1,10,00,000 ఎకరానికి 10 లక్షలు చెప్పిన ఆయనకి ఇచ్చాం,
అంటే ఇప్పుడు మీతో రామచంద్ర గారు మీతో ఆయన చేయించాడు వ్యాపారం.
ఆయనకి ఇచ్చా, నాకు 50 లక్షలు కూడా మిగిలే. లేదు లేదు సార్, ఇప్పుడు నేను ఇప్పుడు నాకు గ్రావెల్ ఇప్పుడు వ్యాపారం ఉంది, గ్రావెల్ కొంట నేను తీసుకున్నాను, దానికి 10 లక్షలు ఎకరానికి అడిగారు, ఇచ్చాను. అలా 1,10,00,000 ఆయనకి ఇచ్చాను, 50 లక్షలు నాకు మిగిలే, 50 లక్షలు కూడా దానికి ఖర్చు పెట్టా. మళ్ళీ
సుమారుగా ఎలా అన్అఫీషియల్ అమౌంట్ ఎంత ఉంటుందండి ఆయనకి ఐదేళ్ల కాలంలో?
అఫీషియల్ అమౌంట్ అంటే బై హ్యాండే కదా, అన్అఫీషియల్ అమౌంట్ నియర్
అన్అఫీషియల్ మీరు 25 లక్షలు లేకపోతే అక్కడ 30 లక్షలు అంటున్నారు కదా, ఇలా ఎంత ఉంటుంది?
సార్ అఫీషియల్ అమౌంట్ అనేది ఒక క్లారిటీ అనేది నేను చెప్పలేను. ఇంచుమించుగా ఒక 4-5 కోట్ల వరకు నేను నా ద్వారా వెళ్ళి ఉంటుంది. మా ద్వారా ఈ జనాల దగ్గర తీసుకొని నేను ఖర్చు చెప్తున్నాను కదా సార్, ఇదంతా నా మీద భారమే కదా. నేను జనాల దగ్గర పాపం వాళ్ళు నన్ను నమ్మి ఇచ్చారు. ఆ నమ్మి ఇచ్చింది నేను వ్యాపారంలో పెట్టిందంటే ఆ వ్యాపారంలో అయ్యేవి కాదు. కొవ్వూరు ర్యాంప్ అలాగే పెట్టాం, కొవ్వూరు ర్యాంప్లో 10 లక్షలు ఇచ్చాను, అది అఫీషియలే ఓపెన్. అది ఇచ్చిన దానికి నాకు ఒక రోజు కూడా నేను నడిపిందా? జేపీ కంపెనీ వాడు తీసుకున్నాడు. నువ్వు ఎంపీ కదా ఒక మాట చెప్పు, పెట్టే పెట్టుబడి పెట్టాం కదా అంటే నువ్వు మాట్లాడింది
అంటే వాటికి మీరే సాక్షి, ఎవిడెన్స్ ఏం లేవు.
సార్. ఎవిడెన్స్ లేదు.
అంతేగా, మీరే సాక్షి అండి. ఆ డబ్బులు మీ చేతుల మీదకి వెళ్ళినట్టు లెక్క, మీరే సాక్షి.
అవును, అందుకే నాకు ఈ థ్రెట్ కాల్స్ కానీ ఈ థ్రెట్ కానీ నాకు అందుకే వస్తున్నాయి సార్. ఎందుకంటే ఎప్పుడైనా ఇది నేను
చంపేద్దాం నన్ను బెదిరించారా ఏంటి?
నన్ను పీత రామకృష్ణ నాకు ఆల్రెడీ థ్రెట్ కాల్స్ ఉన్నాయి కదా సార్. డైరెక్ట్గా ఇంటికి వచ్చి వార్నింగ్ ఇచ్చిన ఉన్నాయి, నాకు డైరెక్ట్ ఫోన్ కాల్స్లో ఉన్నాయి. అందుకే మీ సమక్షంలో ఈ మాట చెప్పుకుని మీ ద్వారా పోలీసు వారికి విజ్ఞప్తి ఏంటంటే కొంచెం నాకు ఈ ప్రొడక్షన్ కల్పించండి. ఇంకోటి బాకీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను పేరు పేరున అందరికీ పిలిచిస్తాను. నేను నాకు కొంచెం సమయం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి, మీ ద్వారా కోరుకున్నాను అందరినీ. అది.
లేదు.